ఒక సాయంత్ర సమయం. అడవి లోపల సూర్యాస్తమయం అందమైన బంగారు కాంతిని చిందిస్తోంది. మైలో మరియు డక్కీ పొదల మధ్య చిన్న దారి వెంట నడుస్తూ ఇంటికి తిరిగి వెళ్తున్నారు. అంతలోనే మైలోకి ఓ అద్భుతమైన శబ్దం వినిపించింది. అది ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవడానికి మైలో, డక్కీ ఆసక్తిగా చూశారు. మైలో, డక్కీ ఆ శబ్దం వెంబడి అడవిలోకి వెళ్తూ ఓ పురాతన వృక్షం వద్దకు చేరుకున్నారు. అక్కడ ఒక తెలివైన కోతి ముని కళ్ళు మూసుకుని శాంతంగా ధ్యానం చేస్తున్నారు. ఆయన చుట్టూ ఓ మాయామయమైన శక్తి ప్రవహిస్తూ కనిపించింది. మైలో కోతి ముని ప్రశాంతంగా ఉన్నప్పటికీ ఆయన కడుపు ఆకలితో పెడుతున్న శబ్దాలు విన్నాడు. తన బ్యాగ్లోంచి ఒక పండు తీసి ముని దగ్గర పెట్టాడు. కోతి ముని కళ్ళు మెల్లగా తెరిచి మైలోకు మృదువైన చిరునవ్వు ఇచ్చాడు. కోతి ముని ఆ పండు తిన్నాక మైలో వైపు చూశాడు. హఠాత్తుగా ఆయన చేతులు పైకెత్తగా బంగారు కాంతి గాలిలో తేలియాడింది. ఆ కాంతి మైలో చుట్టూ వ్యాపించి అతన్ని స్వల్పంగా పైకి లేపింది. నీ మంచితనానికి బహుమతిగా నేను నీకు సూపర్ మౌస్లాగా ఆకాశంలో ఎగిరే శక్తిని ఇస్తున్నాను అని కోతి ముని అంది. మైలో ఇప్పుడొక కొత్త శక్తిని పొందాడు. అతను డక్కీని తన చేతిలో పట్టుకుని ఆకాశంలోకి ఎగిరాడు. అడవికి పైనుంచి చూస్తూ సుస్వాగతంగా గ్రామం కనిపించింది. డక్కీ ఆనందంతో తన చిన్న రెక్కల్ని ఊపుతూ కూతలు పెట్టింది. సూపర్ మౌస్లాగా గ్రామం చేరుకునేసరికి అందరూ మైలోను ఆశ్చర్యంగా చూశారు. మా మైలోకి ఇది ఎలా సాధ్యమయ్యింది అంటూ గ్రామస్తులు ముగ్ధులయ్యారు. మైలో చిరునవ్వుతో తన సాహసాన్ని గర్వంగా గుర్తుంచుకున్నాడు. మంచితనం ఎల్లప్పుడూ గొప్ప ఫలితాలను తెస్తుందని మైలో, డక్కీ గ్రహించారు. మైలో తన సాహసాలని గ్రామస్తులకు కథలుగా చెప్తూ ఉంటాడు. మీకు మైలో మరియు తన గ్యాంగ్ సాహసాలు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.